Hi hello friends, welcome back to Discover India Farms. నేను మీ పరమేష్. ఈ వీడియోలో వచ్చేసేసి పార్ట్ 1 వీడియో ఎద్దులు కోడదోళ్ళు వీడియో పెడుతున్నాను చూడండి. పార్ట్ 2 వీడియోనేమో ఆవులు ఆవుదోళ్ళు పెడతాను. ఇది అయిపోయాక కూడా చూడండి. పార్ట్ 1 వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, వీడియోని ఫాలో అవ్వండి. బేరాలు అనేవి జరుగుతున్నాయి చూశారు కదా, ఎద్దులు బేరాలు అలా నుంచొని అడుగుతూ ఉన్నారు, మాట్లాడుతున్నాం అనేది జరుగుతుంది. కొనుక్కునే వాళ్ళు అడిగి కనుక్కొని చెబుదాం, ఫాలో అవ్వండి వీడియోని. బళ్ళు ఇంకా వస్తూ ఉన్నాయి, ఎద్దులు వచ్చేసేసి పోతా ఉన్నాయి చూశారు కదా. నేనైతే రేటు కనుక్కొని చెబుతాను మీకు, వీడియో ఫాలో అవ్వండి. ఇంకా ఈ వీడియోలో అయితే నేను ఎద్దుల రేట్లు ఎలా ఉన్నాయి, ఎద్దుల జతలో వ్యవసాయం చేసే ఎద్దులు, మళ్ళీ కోడిదోళ్ళ రేట్లు ఎలా ఉన్నాయి అని కనుక్కొని చెబుతాను. వీడియో చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి, ఫాలో అవ్వండి. ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలిసిద్ది చివరిదాకా ఫాలో అవ్వకుండా చూస్తే. నేనైతే రేట్లు అడుగుదాం అనుకుంటాను, వెళ్తున్నాను, అడుగుదాము, ఎంత చెబుతారో చూద్దాం పదండి. మేము ఎంత చెప్పావు తాత జత ఎంత చెబుతున్నారు?
1,40,000.
1,40,000. ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారు? ఎంత అయితే ఇద్దామని?
లాస్ట్ బేరం 35 మధ్య.
30, 35 ఆ మధ్యలో ఇద్దాం అనుకుంటున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారండి?
శనగపాలెం. శనగపాలెం.
శ్రీరంగపాలెం. శ్రీరంగపాలెం నుంచి వచ్చారు. ఈ మధ్యలోనా? ఏ పల్నాడు జిల్లానేనా?
ఏంది? మాది గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా కింద వచ్చిద్ది శ్రీరంగపాలెం. 1,30,000 ఆ మధ్యలో అమ్ముదాం అంటున్నారు. చివటం అయితే 1,40,000 చెప్పారండి రైతు గారు వచ్చేసేసి. ఈ విధమైన క్వాలిటీలు ఉంటాయి క్రోసూరు సంతలో, కావాల్సిన వాళ్ళు వచ్చి అయితే తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి క్వాలిటీ ఎలా ఉన్నాయని. వ్యవసాయం చేసే ఎద్దులేనా? అరకదొంట అంతా బాగానే తాగుతాయిగా.
కట్టుకోమను, ఇక్కడే కట్టుకోమను, వేసుకోమను,
ఇక్కడే చెకింగ్ కూడా ఉంది. కొనుక్కునే వాళ్ళకి ఇక్కడే చెకింగ్ కూడా ఉంది.
చెకింగ్ కూడా వేసుకోమను.
బయట పొలం అనేది వీళ్ళ సంత వాళ్ళదే ఉందన్నమాట. చెక్ చేసుకోవటానికి కూడా వాళ్ళు చూపిస్తూ ఉన్నారు.
ఏ టైంలో కట్టుకోను, 12 కట్టుకున్నా కూడా వేసుకోమను.
అది ఏ టైంలో అయినా చూసుకోండి అన్నారు. వారం వారం వస్తారా రైతులు?
మేము రైతు వారి, మేము ఈ వారమే ఏదో ముద్దుగా ఆయన పోయాడు ఎద్దులైనా ముద్దుగా మేకుంటే వాళ్ళ కొడుకు జాబ్ వచ్చింది.
ఈ వారమే వచ్చింది, మీది అమ్ముకుందామని వచ్చారు.
వాళ్ళ కొడుకు జాబ్ వచ్చాక నువ్వు ఎద్దు తీసే, నువ్వు ఎటు బండకు వెళ్తుంటాడు, బండ పిచ్చి ఆయనకి, బండ పిచ్చి.
అదేలే.
అందుకని నువ్వు బండకాయ అని మేపాడు, దీన్ని మేపాలి చూశాడు. వాళ్ళ కొడుకు ఒప్పుకోలే, హైదరాబాద్ జాబు.
అదేలే, బండ్లాగుడికి అలా మేపుదామని చూశారు. వాళ్ళ కొడుకు జాబ్ వచ్చేసరికి ఏంటంటే ఇంక ఎద్దులు వద్దులే తీసేయండి అని చెబితే ఇంకా అమ్మటానికి తీసుకొచ్చారనమాట రైతు. అది అడిగేవాళ్ళు అడుగుతున్నారు, అడిగేదాన్ని బట్టి ఇస్తామన్నా. అదిగోండి అడుగుతున్నారు చూసారా. సరే ఇంకో జతకాడికి వెళ్ళి అయితే చూద్దాము.
అరకతో ఏంటంటే అరకతో
కాదు, బండకి మేపుతున్నారా లేదా అరక?
పంట కాదు, ఏం కాదు, అరకే.
అరగదోలటానికి ఉపయోగపడతాయి. చూసుకున్నట్టయితే చాలా ఎత్తున్నాయి అన్నమాట. అడిగే వాళ్ళు అడుగుతున్నారు, బేరం చూస్తున్నారు అనమాట ఇక్కడే ఉండి. బాగా హైటు. సరే రేట్ అనేది కనుక్కొని చెబుతాను, అడిగి చూద్దాం ఎంత చదువుతున్నారు అనేది. చూడండి,
నేను కరెక్ట్గా అడిగానా దిగాడు ఎవరు? అదే కరెక్ట్.
అదిగోండి రేట్లు అనేది జరుగుతుంది. సరే కనుక్కొని చెబుతా. చాలా ఎత్తి అనమాట ఎద్దులు వచ్చేసి. ఈ వారం వచ్చిన ఎద్దుల్లోనే ఇది టాప్ హైట్ అనమాట. చాలా ఎత్తు ఉన్నాయి.
మూడు మూడు అవుతూ ఉంటాయి.
రేట్ అనేది కనుక్కొని చూద్దాం. ఎంత చదువుతున్నారు అన్నయ్య?
ఎంత చేస్తున్నారన్నా?
తెలీదా? 1.80.
180.
ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారు ఫైనల్లో?
1.60 అయితే ఇద్దాం.
1.60 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. బేరాలు అనేవి జరుగుతున్నాయండి క్రోసూరు సంతలో అయితే. ఈ విధమైన రేట్లు ఉంటాయి. చూసి మాట్లాడుకుంటే రూపాయి తగ్గే ఛాన్స్ ఉంటుంది. అది
ముందు తల్ల చూపి పో, చూపించేస్తాను.
చూపించాను, అటు తిరిగే వచ్చా.
తిరిగి రా సార్.
అది చూశారు కదా, వాళ్ళైతే ఇంకా బేరాలు అడిగే వాళ్ళ దగ్గర కొంచెం హడావుడి అనేది ఉంది. ఇంకా ఏ ఊరు నుంచి వచ్చారు ఏంది ఇంకా అవన్నీ అడగల. వాళ్ళు చెప్పిన రేట్ అయితే విన్నారు కదా, 1,60,000 అయితే 60,000 అయితే ఫైనల్ ఇద్దామన్నారు. ఇంకా ఉన్న ఈ వారం అయితే ఏ హైటు అనమాట. చూసి మాట్లాడుకొని తీసుకుంటే ఒక రూపాయి అనేది తగ్గిద్ది. ఇంకో జతకాడికి అయితే వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. వాళ్ళ మార్కెట్ ఏం చెబుతున్నారు, ఏంది ఎలా ఉందనేది అడుగుదాం. ఏం బాబాయ్ ఎంత చెప్పారు జత? యూట్యూబ్ ఛానల్లోలే
ఈ 1.10
1.10 చెబుతున్నారు. ఎంత అయితే ఫైనల్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఫైనల్ ఒకటైతే
1,00,000 అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
కోలు.
కోనూరు నుంచి వచ్చారు. 1,00,000కి అయితే ఫైనల్ ఇద్దాం అనుకుంటున్నారు. బాగా అలవాటు ఉన్నాయి నారగా, అలవాటు ఉన్న ఎద్దులేనంట. కోనూరు నుంచి వచ్చారండి రైతు వచ్చేసేసి. చూడండి, అరగదున్నటం బాగా అలవాటు ఉన్న ఎద్దులేనంట.
1,00,000 రూపాయలు అయితే ఫైనల్ ఇచ్చేద్దాం అంటున్నారు. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా ఉంటాయి క్వాలిటీలు వచ్చేసేసి. చూసి మాట్లాడుకుంటే రూపాయి అనేది తగ్గిద్ది. చూసి మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది రేటు, మాట్లాడుకునే దాన్ని బట్టి. ఎంత చెప్పారన్న ఈ జత వచ్చి?
1,20,000 చెప్పాను.
సరే చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారు?
ఫైనల్ అయితే 90 అయితే ఇద్దాం.
90 అయితే ఇద్దాం అనుకుంటున్నారు ఫైనల్లో. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
పంచర్ల మనం సంతగుడిపాడు.
రొంచాండ్ల మండలం, నాగులూరుపాడు, సప్తగిరిపాడు, సంతగిరిపాడు నుంచి వచ్చారు.
సంతగుడిపాడు. సంతగుడిపాడు.
ఫైనల్ అయితే 90,000కి అయితే ఇద్దాం అనుకుంటున్నారు. మీ పేరు అన్న?
మోహన్.
మోహన్. వారం వారం వస్తారా ఈ వారం?
మా ఇంటి అయ్యాయి.
ఇంటి రైతు అండి వచ్చింది, ఇంకా ఇంటి అనమాట. వచ్చి చూసి మాట్లాడుకుని తీసుకుంటే మీకు కోసూరు సంతలు ఈ విధంగా ఉంటాయి. మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది రేట్ అనేది. రైతు అండి, రైతు తెచ్చి అమ్ముతున్నారు అనమాట కోసూరు సంతలో. 90,000 అయితే ఫైనల్ ఇద్దాం అన్నారు. ఇంకా చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేది క్వాలిటీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూశారు కదా, వీడియో అయితే ఫాలో అవ్వండి. ఇంకా చూసి మాట్లాడుకునే దాన్ని బట్టి రేట్లు ఉంటాయి. ఇంకా అడుగుదాం వెళ్ళి, ఇంకో జత అడుగుదాము ఎలా ఉన్నాయి రేట్లు. ఎంత అన్నా ఈ రేటు ఎంత చెప్పారు?
1.10 చెప్పింది.
1.10 చెప్పారు.
1.25.
1.10 చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దాం అనుకున్నారు?
1.20 ఇస్తాను.
1.20 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. మీ ఊరన్నా?
భయ్యా
బయ్యారం నుంచి వచ్చారండి రైతు గారు వచ్చేసేసి. రైతు మీ పేరండి?
బాలవర్ధిరాజు.
పాలవంచి రాజు, బాలరాజు.
బాలరాజు.
అదండి. వారం వారం వస్తారు, ఈ వారమేనా?
వారం వారం.
వారం వారం తెచ్చి అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇక్కడే అమ్ముతారండి కోసూరు సంతకు. వారం వారం తెచ్చి వీళ్ళు ఎక్కడ ఉన్నా కానీ రైతులు కాడ తెచ్చి ఓ రూపాయి అనేది మీకు మాట్లాడుకునే దాన్ని బట్టి తగ్గి ఇస్తారండి. ఇంకా వీళ్ళ డీటెయిల్స్ అనేది నేను కనుక్కున్నాను. మీకు కనుక కావాలనుకుంటే మన ఛానల్ బయోలో నా phone number, WhatsApp number, WhatsApp message పెట్టండి. మీకు కనుక ఎద్దులు, వ్యవసాయ ఎద్దులు కావాలనుకుంటే వీళ్ళ డీటెయిల్స్ అనేది చెబుతాను. బయ్యారం నుంచి వచ్చారంట. రేట్లు అనేది విన్నారు కదండి, చెప్పిన రేటు ఫైనల్ రేటు కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. రైతులు ఏదో బేరాలు అనేది జరుగుతున్నాయి, చూసి మాట్లాడుకొని తీసుకుంటే రూపాయి అనేది తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. కొంతమంది ఏంటంటే రేట్లు చెప్పట్లేదు, ఎందుకులే అబ్బాయి అంటున్నారు. వాళ్ళకి ఏంటంటే చాలామంది బేరాలు అడిగి తీసుకొచ్చి రేట్లు వద్దులే అబ్బాయి, ఎందుకులే వీడియో ఏమో వద్దులే అన్నారు. అడిగి చెప్పిన దాన్ని బట్టి, చెప్పిన వాళ్ళని బట్టి అడిగి చెబుతా రేట్లు. ఈ మైసూర్ ఎద్దులు అయితే వీటి కాడ అయితే ఎవరు లేరు. పక్క ఉన్నాయి అంటే ఇటు గోడ వైపు ఇటు సైడు అమ్ముడు పోయే ఉంటాయి అనుకుంటున్నా నేను.
ఈ ఎద్దుల వాళ్ళు అయితే మైసూర్ ఎద్దుల వాళ్ళు అంటే చూడండి ఎలా ఉన్నాయి క్వాలిటీ అనేది. వీళ్ళైతే ఇక్కడ లేరు అనమాట. రేట్ అనేది తెలీదు, కాకపోతే ఇలాగ క్రోసూరు సంతకు మైసూర్ ఎద్దులు కూడా వస్తాయని చూపించడానికి తీస్తున్నా. అది ఫ్రెండ్స్, ఇలా కూడా వస్తుంటాయి చూడండి ఇంకా వీడియో.
అడగాలే కానీ పనికి బాగుంటే నీ చేలో మేత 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 పచ్చి మేత బాగుంది. ఎవరు కూలి ఇస్తారు మరి నీ పని అయిద్ది. 52 అడుగుతున్నారు, నేను 8 అంటున్నాలే కానీ ఆయన ఏదో 52, 53 తాగుదామని అంటున్నాడు. చూడాలి. సరే సరే పెట్టు.
ఇదిగోండి ఈ వ్యవసాయం పనికొచ్చే జెర్సీ కోడిదోళ్ళు ఎద్దులండి. జెర్సీ మళ్ళీ జెర్సీ క్రాస్ అనమాట. ఇలాగ ఉంటా ఉంటాయి. వీటి రేట్ అయితే మనకు తెలీదు, ఎక్కడైతే ఎవరు లేరు అమ్మేవాళ్ళు. బండి కట్టేసుని నాకు తెలిసి కొని ఉంటారేమో, మనకైతే తెలీదు. ఇక్కడైతే చాలామంది చుట్టుపక్కల వాళ్ళని అడిగాను, తెలీదు ఎవరు కొన్నారు ఏందో అన్నారు. వాళ్ళు ఇంకా ఏంటంటే ఒకళ్ళు 4-5 జతలు తెచ్చి అమ్ముతూ ఉంటారు అనమాట రైతుల కాడ కొనుక్కొచ్చి. ఇంకా ఇవి అయితే ఇక్కడ కట్టేసి ఉన్నాయి జెర్సీ ఎద్దులు. మనకు రేట్ అయితే తెలీదు. వ్యవసాయం చేసేయనంట, వ్యవసాయం చేయడానికి పనికొచ్చాయని అన్నారు. కాకపోతే రేట్లు ఎంత చెప్పారు మనకు తెలియదు అన్నారు. అలా ఉంటాయి జెర్సీ క్రాస్ అనమాట. ఎర్ర ఎద్దులు, తెల్ల ఎద్దులు, ఇంకా అలా అన్ని రకాలు వస్తాయి క్రోసూరు సంతలో. చూసి మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గిద్ది. ఇంకా రేట్లు అనేది అడుగుదాం, ఎంత చెబుతున్నారు చూద్దాం. ఇప్పుడు దాకైతే ఎద్దులు వీడియో చూశారు కదా. కోడిదోళ్ళ రేట్లు కూడా ఎలా ఉన్నాయో కనుక్కుందాము, అడిగి చూద్దాం ఏమాత్రం చెబుతున్నారు ఏందో. ఎంత చెప్పారు జత?
కొన్నోడే లేడన్నా, ఇంకేం చెప్పావు?
ఇంకా వచ్చేవాళ్ళు ఎవరు లేరు, అడిగేవాళ్ళు ఇంక ఎద్దుల జతలే అడుగుతున్నారు, ఇవి అయితే అడగట్లే ఎక్కువ. సరేలే అన్న, ఏమన్నా వారం వారం తెస్తారు, ఈ వారం వచ్చి వారం వారం వస్తారు.
వారం వారం
వీడియో చూసి వస్తారన్న. మరి ఎంత అయితే అమ్ముదాం అనుకుంటున్నారు ఒకళ్ళు అడిగితే చెప్పండి.
60,000 అవుతుంది.
60,000 అయితే అమ్ముదాం అనుకుంటున్నారు ఈ రైతు వచ్చేసి. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
నండి జర.
ఎండిజార్ల ఆడ నుంచి వచ్చారండి. పల్నాడు జిల్లానేనా? పల్నాడు జిల్లా వచ్చారండి. ఇంక ఇలా ఉంటాయి, వారం వారం అనేది వస్తారు ఈ రైతు గారు వచ్చేసేసి. ఇక్కడే ఉంటారనమాట క్రోసూరు సంతలోనే. కావాలనుకుంటే వచ్చి చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. మీకు కనుక డీటెయిల్స్ కావాలనుకుంటే నేను కనుక్కుంటాను. నాకు అనేది మీరు ఈ వీడియోలో కామెంట్ అనేది పెడితే మీకు డీటెయిల్స్ చెబుతాను. వాళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడే క్రోసూరు సంతలోనే కాకపోయినా వాళ్ళ కాడికి వెళ్ళినా కానీ దొరుకుతాయి. మీకు కనుక డీటెయిల్స్ కావాలంటే కామెంట్ అనేది పెట్టండి, కనుక్కొని చెబుతాను నేను.
60,000 అయితే ఫైనల్ ఇద్దామన్నారండి. ఆయన వీడియోలోనే చెబుతా అన్నారు. ఫోన్ నెంబర్ వచ్చేసేసి చెబుతారండి నెంబరు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
63 05 86 49 68 8.
63 05 86 49 68. ఈ నెంబర్కి అయితే ఫోన్ చేసి రావచ్చండి రైతు గారికి. మీ పేరన్నా?
సీను.
సీను. వారం వారం క్రోసూరు సంతకు వస్తారు. మీరు కనుక క్రోసూరు సంతకు గురువారమే కాకుండా విడిగా ఏ రోజుల్లో కావాలన్నా ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి రైతు అడ్రస్ చెబుతారండి. డైరెక్ట్గా ఆడికి వెళ్ళి కొనుక్కోవచ్చు. కోడిదలు కానీ ఎద్దులు కానీ అన్నీ దొరుకుతాయని మీకు కావాల్సినవి వాళ్ళ దగ్గర ఇప్పుడు ఏదైతే ఉన్నాయో అవి మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. ఒకవేళ వాళ్ళ దగ్గర లేకపోయినా విడిగా రైతుల దగ్గర తీసుకెళ్ళైనా ఇప్పిస్తారు. చూసి మాట్లాడుకొని కొనుక్కుంటే ఒక రూపాయి అనేది తగ్గిద్దండి. ఇంకా డీటెయిల్స్ అనేది చెప్పాను, వెళ్ళి చూసి మాట్లాడుకొని కొనుక్కోండి. ఇవాళ అయితే కోడిదోళ్ళు తక్కువ వచ్చినాయి, ఎద్దులు కూడా ఏందో కొంచెం తక్కువ వచ్చినట్టు అనపడుతున్నాయి. సరే రేట్లు అనేది కనుక్కొని చూద్దాం, ఏమాత్రం చెప్తారు ఏందా రేట్లు అనేది చూసి మాట్లాడి చూద్దాం. ఏమన్నా కొన్నారా అమ్మటానికి?
అమ్మడానికి.
ఎంత చెప్పారన్న జత?
96.
96,000 ఫైనల్ ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారు?
85.
85 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. వారం వారం వస్తారన్న? మీ డీటెయిల్స్ చెబుతారు ఫోన్ నెంబర్ కానీ చెప్పండి నెంబర్.
87 90 88 24 19.
8790882419. వచ్చేవాళ్ళు ఈ రైతు నెంబర్కి ఈయన ఫోన్ చేసి రావచ్చండి. చూసి మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. ఒక రేటు రూపాయి అనేది మాట్లాడుకుంటే తగ్గిద్ది. మీ పేరు అన్న?
కోదాడన్న. నా పేరు లచ్చి.
లచ్చి. ఊరు పేరు?
కోదాడు.
కోదాడ నుంచి వచ్చారండి. కోదాడ మార్కెట్లో కూడా అది ఆడికి వెళ్ళైన తీసుకొచ్చి అటు చుట్టుపక్కల ఉన్నోళ్ళు. క్రోసూరు సంత కోదాడ సంత కాదండి, విడిగా మీరు ఫోన్ చేసి వెళ్తే ఏంటంటే వాళ్ళ అడ్రస్ అనేది చెబుతారు. అక్కడికి వెళ్ళైనా మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. మీ దగ్గర ఓన్లీ కోడిదోళ్ళని ఎద్దులు కూడా అమ్ముతారా?
ఓన్లీ కోడలు.
ఓన్లీ కోడిదోళ్ళు అమ్ముతారు. కోడిదోళ్ళు ఎవరైతే కావాలనుకుంటున్నారో ఈ రైతు గారికి అనేది ఫోన్ చేసి వెళ్ళొచ్చు. కోదాడ అండి వాళ్ళ అడ్రస్ వచ్చేసేసి. ఫోన్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ చెబుతారు, వెళ్ళి కొనుక్కోవచ్చు. క్వాలిటీలు ఏ రకంగా ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసేసి ఇంకో జత అండి కోడిదోళ్ళు. ఒకటి, ఇదిగో రెండు. ఎంత చెబుతున్నారు రైతు గారిని అయితే అడుగుదాము. ఎంత చెప్పారమ్మా ఫైనల్ ఎంత అయితే ఇద్దామని ఎంత చెప్పారు?
55,000 చెప్పినా 50,000 అయితే
55 చెప్పారు. 50,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఆల్రెడీ మీ ఇదివరకు వీడియోలో డీటెయిల్స్ అనేది ఉన్నాయి, మళ్ళీ ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ పేరన్నా?
పుల్లారావు.
పుల్లారావు. ఊరి పేరు?
చిగురుపాడు.
చిగురుపాడు నుంచి వచ్చారు. మీ ఫోన్ నెంబర్ చెబుతారా? చెప్పండి.
97 0 11 54 33 4.
97 0 11 54 33 4. ఫోన్ చేసి రావచ్చండి ఈ రైతు గారికి. వారం వారం తెచ్చి అమ్ముతూ ఉంటారు. లేదనుకుంటే ఇక్కడ కుదరదు మాకు అనుకుంటే ఫోన్ చేశారనుకోండి, వాళ్ళ అడ్రస్ చెబుతారు. అక్కడికి వెళ్ళైనా చూసి మాట్లాడుకొని తీసుకుంటే మాట్లాడే దాన్ని బట్టి ఒక 2,000 3,000 తేడాతో వచ్చిద్దండి. అది ఎంత చెప్పారు?
65 చెప్పారు, 60 అయితే ఇద్దాం అనుకుంటున్నారా? 50 60 ఆ మధ్యలో అయితే వస్తాయి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. రైతుకు ఫోన్ చేసి వెళ్ళొచ్చండి. ఇంకా మీకు కోడిదూడలు కావాలనుకుంటే మటుకి ఈ ఫోన్ నెంబర్ చేసి వెళ్ళొచ్చు. ఈ విధంగా ఉంటాయి క్వాలిటీలు వచ్చేసేసి. చూశారు కదా మీరే. ఇదిగోండి కోడిదూడలు 50,000 60,000 జత వచ్చేసేసి ఆ మధ్యలో వస్తాయి. వచ్చేసేసి 46,000 ఫైనల్ కొన్నారండి. తీసుకెళ్ళి అటు కట్టేస్తున్నారు షెడ్లో. కొన్ని కొన్ని షెడ్లో ఆడ కట్టేస్తారనమాట. 46,000కు కొన్నారు. చూసి మాట్లాడుకుంటే రేట్లు అనేది తగ్గుతాయి. జత 46,000కు కొన్నారు. ఇంకా ఎద్దుల వీడియో అయిపోయింది, ఆవుల వీడియో తీస్తాను చూడండి. ఈ వీడియో ఇంత మటుకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక like, share and subscribe to Discover India Farms. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Discover India Farms.